చాలామంది తమ ప్రతి పుట్టినరోజును వేడుకగా, ఉత్సవంగా, ఉత్సాహంగా జరుపుకుంటారు. గమనిస్తే ప్రతి పుట్టినరోజు ఒక సంవత్సరం ఆయుష్ తరుగుతోందని హెచ్చరిస్తుంది. ఆరోగ్యం విషయంలో, కర్తవ్యాల నిర్వహణ విషయంలో జాగ్రత్త వహించమని సూచననిస్తుంది. ప్రతి నూతన సంవత్సరం మొదటి రోజున చేరవలసిన లక్ష్యాలను ఎలా నిర్దేశించుకుంటామో, పుట్టినరోజున కూడా అప్పటి వరకు సాధించిన విజయాలు గుర్తు చేసుకుంటూ సాధించవలసిన ఘనకార్యాలకు ప్రణాళిక వేసుకోవాలి. నిర్ణీతమైన ప్రణాళికలు గెలుపు మలుపులు మరణానంతరం కూడా పుట్టినరోజులు జరిపి గుర్తుంచుకోవడానికి దోహదం చేస్తాయి. మంచితనం, సేవాగుణం, ఇతరుల కష్టానికి స్పందించే గుణం పుట్టినరోజులను శాశ్వతం చేస్తాయి. పుట్టినరోజున సమాజానికి ఉపయోగపడే ఏదైనా ఒక మంచి పని చేయాలి. తమ స్వార్థం మాత్రమే చూసుకుంటూ తమ ఆనందం కోసమే బతుకుతూ గతించిన వ్యక్తులను ఎవరూ గుర్తుంచుకోరు. పుట్టినరోజును అర్థవంతంగా, స్ఫూర్తివంతంగా జరుపుకోవటం బాల్యం నుంచే పెద్దవాళ్ళు అలవాటు చేయాలి. సమాజంపై తమ అమేయ ప్రభావాన్ని చూపిన మహాకవులు, దేశభక్తులు, మేధావుల జయంతులను వారు గతించి ఎన్నేళ్లైనా మనం జరుపుకుంటూనే ఉన్నాం. వారి కృషిని, మాటను, వారు వేసిన బాటను ఆ రోజున గుర్తు చేసుకుంటున్నాం. అటువంటి వారిని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ తమ పుట్టినరోజును జరుపుకోవాలి. తమదైన ముద్ర సమాజంపై వేయాలి. శ్రీకృష్ణుడు, శ్రీరాముడు, వామనుడు ఇత్యాది దైవ రూపాల జననాలను ఉత్సవాలుగా జరుపుతున్నాం. ఆ రోజు ఆయా దైవాలు చేసిన దుష్ట శిక్షణ, శిష్ట రక్షణను ఘనంగా చెప్పుకుంటున్నాం. ఇవి స్ఫూర్తినిస్తాయి. కొందరు మహానుభావుల పుట్టినరోజును ప్రత్యేక రోజులుగా గుర్తించి విశేషంగా జరుపుకుంటున్నాం. ఉదాహరణకు వాడుక భాష అమలుకు జీవితాన్ని అంకితం చేసిన శ్రీ గిడుగు రామమూర్తి గారి పుట్టినరోజును తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ప్రతివారు తమ పుట్టుకను సార్థకం చేసుకుంటే వారి పుట్టినరోజుకు కూడా ఒక విశిష్టత ఏర్పడుతుంది.
ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయ విశేషాల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ షేర్. అర నిమిషంలో ఆధ్యాత్మికం.